వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణం రాఘవేంద్ర గ్రౌండ్లో నియోజకవర్గంలోని 7 మండలాల జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలతో బద్వేల్ నియోజకవర్గ జనసేన సమన్వయకర్త బసవి రమేష్, జనసేన సీనియర్ నాయకులు తుడిమెల్ల మురళీకృష్ణ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కడప జిల్లా పార్లమెంట్ సమన్వయకర్త, జనసేన రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర, ఉమ్మడి కడప జిల్లా కోఆర్డినేటర్ సుంకర శ్రీనివాసులు హాజరై చలో పిఠాపురం జనసేన ఆవిర్భావ సభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి వారు మాట్లాడుతూ జనసేన ఆవిర్భావ సభ మార్చి 14వ తేదీన పిఠాపురంలో నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొనాలని సాదరంగా ఆహ్వానిస్తున్నామని, మీ మండల నాయకుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యకర్త సమావేశానికి హాజరై అధినాయకుని సందేశాన్ని వినాలని వారు ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో 7 మండలాల జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మా మీద పడుతుంటే సహకరించట్లేదు, అస్సలు సహకరించట్లేదు. ఈ రోజు బద్వేలులో 70,000 రామన్న కారణం ఇది సత్యం. అందులో ముఖ్యంగా బయట కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ వేస్తారు ఓట్లు. దీన్ని అర్థం చేసుకోవాలా? ఒక కులాన్ని నేను పార్టీ అంకితం చేయను.
శిథిలాల నుంచి మళ్ళీ లేచి నిలబడి ఒక్కడై తానొక్కడై జనసేన పార్టీని ఆయన స్థాపించాడు. జనసేన పార్టీ స్థాపించిన ఆయన ఆ రోజు జనసేన పార్టీ అన్నది ముఖ్యంగా అవినీతి అరాచకమైనటువంటి రాజశేఖర రెడ్డి కొడుకుగా రాజశేఖర రెడ్డి తండ్రిని అడ్డు పెట్టుకొని కోటాను కోట్లు సంపాదించినటువంటి జగన్ రెడ్డి అధికారంలోకి రాకూడదని ఆ రోజు కూడా ఎన్నికల్లో పాల్గొనకుండా ఆ రోజు తెలుగుదేశం బీజేపీని
Print media and electronic media సోదరులందరికీ నమస్కారం. కడప జిల్లా బద్వేల్ అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. అందులోనూ బద్వేల్ మీడియాకు కూడా ఒక ప్రత్యేక స్థానం ఉంది. కాబట్టి అటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాను జనసేన పార్టీ తరపు నుంచి మేము కూడా ఒక చిన్న విన్నవించుకుంటున్నాం. మా అతి గొప్ప పండుగ రోజైనటువంటి ఆవిర్భావ దినోత్సవం రేపు 14వ తేదీ జరగబోతోంది. బద్వేల్ నుంచి కూడా అనేక రకాలుగా అనేక వాహనాలలో ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గం అంతా వెళ్ళిపోతుంది. ఆ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న సన్నాహక సమావేశం ఇది. చూశారు మీరు. అంటే ఈ సమావేశానికి 5 మండలాలు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి వచ్చి మేము కూడా రావాలి, అధ్యక్షుడు వారి ప్రసంగాన్ని వినాలి, అధ్యక్షుడు వారు ఏ విధంగా ముందుకెళ్ళి రేపు అని చెప్పి అందరూ ఉత్సాహంతో ఉన్నారు. ఈ విషయాలని మీ ద్వారా ప్రజలకు కూడా తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి కార్యవర్గం కూడా ప్రతి నిమిషం ఒకవేళ ముఖ్యమంత్రి అయినా కూడా అత్యంత కన్స్ట్రక్టివ్గా నిబద్ధతతో తన సొంత డబ్బులతో సైతం ఉప ముఖ్యమంత్రి ఎక్కడా లేని విధంగా కనీ విని ఎరుగని రీతిలో పరిపాలనలో ముందుకు సాగుతున్నటువంటి నాయకుడు, చెప్పి మరీ 100% స్ట్రైక్ రేట్ సాధించిన నాయకుడు, జాతీయ స్థాయిలో రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి అని చెప్పి అందరికీ ఆదర్శవంతమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆవిర్భావ సభకు సంబంధించినటువంటి ఈ విషయాలన్నింటినీ మీరు కూడా 10 మందికి చేరవేసి మాకు, మా పార్టీకి, మా నాయకుడికు హెల్ప్ చేసిన వాళ్ళవుతారు. చివరిగా ఇక్కడ కడప జిల్లా నుంచి మాజీ ముఖ్యమంత్రి గారు చాలా అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. మేము వాళ్ళు ఒక మాట అని 100 మాట్లాడుకున్నారు. అయ్యా, మీరు 151 స్థానాల నుంచి 175కి ఎదుగుతామని చెప్పి 11 స్థానాలు ఇచ్చి గుడ్డలిప్పి ఈదులో నిలబెట్టారు. మరి 2 చోట్ల ఓడిపోయి నిలబడిన 21 చోట్ల 100% గెలిచి చూపించిన సత్తా మా నాయకుడిది. ఈరోజు నిన్న అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మదము బట్టి పిచ్చి బట్టి మాట్లాడుతున్నారు స్థాయి ఏంటని. ఇప్పుడు కాదు, రాజశేఖర్ రెడ్డి గారు అంటే మాజీ ముఖ్యమంత్రి నాన్నగారు కడప ఎంపీగా నిలబడినప్పుడు ఒక అఫిడవిట్ ఇచ్చాడు, నా ఆస్తి ఇది అని. మీరు చెప్పే స్థాయి ఏంటంటే ఆ రోజు మీ నాయన, మీ తాత, నువ్వు, మీ అందరి కలిపిన ఆస్తి మా నాయకుడికి ఆ రోజు సినిమా యాక్టర్గా ఒక సినిమా రెమ్యునరేషన్, అది మా నాయకుడి స్థాయి అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు మేము పండగ వాతావరణంలో మాకున్నటువంటి వీర మహిళలను, యువకులను వీళ్ళందరినీ తీసుకుపోయే పనిలో ఉన్నాం. లేకుంటే మీకు ఇంకా గట్టిగా కడప జిల్లా నుంచి చాలా సమాధానం చెప్పే రోజులు ముందుండాయి, ముందు ముందు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.